ఒకతను తాజా ఎమ్మెల్సీ, మరొకతను మాజీ ఎమ్మెల్సీ. ఆ ఇద్దరు ఒకే పార్టీకి చెందినవారు. అయినా వారి మధ్య గొడవలు తారాస్థాయికి చేరాయి. అదే సమయంలో స్థానిక మంత్రి కూడా అలకబోని ఇతర మంత్రుల కార్యక్రమాల్లో పాల్గొనడం లేదట. ఇక్కడే కాంగ్రెస్లోని వరంగల్ తూర్పు నేతల మధ్య విభేదాలు బహిర్గతమయ్యాయి. ఆ ఇద్దరు నేతలు తమ ఆధిపత్యం నిరూపించుకునే క్రమంలో కార్యకర్తలకు ఎప్పుడేం జరుగుతుందో అన్న టెన్షన్ నెలకొంది. మంత్రి సొంత ఇలాకాలో జరుగుతున్న ఈ పోరుకు కారణమేంటి? కార్యకర్తల్లో అయోమయం సృష్టిస్తున్న ఈ సమస్య అధిష్టానానికి చేరిందా? మరి అధిష్టానం ఇప్పుడేం చేయబోతోంది?
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి ఈ ఇద్దరి మధ్య పోరు బహిర్గతమైంది. కొండా మురళి స్వయంగా సారయ్యపై తీవ్ర వ్యాఖ్యలు చేయడంతో వారి మధ్య ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరినట్టయింది. నెల రోజులుగా అంతర్గతంగా జరుగుతున్న రాజకీయ ఎత్తులు పై ఎత్తులు గురువారమే తేటతెల్లమయ్యాయి. తూర్పులో జరిగిన కొన్ని పరిణామాలు ఈ ఇద్దరు తాజా మాజీల మధ్య నువ్వా నేనా అనే స్థాయికి చేరుకున్నాయి. కొండా మురళి వరంగల్ గోపాలస్వామి గుడి, కొత్తవాడ కూడలిలో దుకాణాలు తొలగించిన చిరు వ్యాపారులను పరామర్శించేందుకు వెళ్లారు. ఎమ్మెల్సీ సారయ్య పేరు ప్రస్తావించకుండానే ఆయన్ని ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సారయ్య చేసిన అవినీతిపై అధిష్టానానికి ఫిర్యాదు చేస్తానని ప్రకటించి సంచలనం రేపారు మురళి. సారయ్య సొంత ఇలాకాలో, అందులో ఆయనకు అత్యంత సన్నిహితమైన ప్రాంతంలో మురళి చేసిన వ్యాఖ్యలు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఈ విభేదాలపై టీపీసీసీ పెద్దలు సైతం ఆరా తీసినట్లు సమాచారం. అసలు వీరిద్దరి మధ్య అంతర్గత పోరు మూడు దశాబ్దాలుగా కొనసాగుతోంది. ఇద్దరూ ఒకే పార్టీలో ఉన్న వేరువేరు గ్రూపుల్లో ఎవరికి వారు వరంగల్ నగరంపై ఆధిపత్యం చెలాయించే ప్రయత్నం చేసేవారు. ఆ తర్వాత కొంతకాలం మౌనంగా ఉన్నప్పటికీ మళ్లీ ఇప్పుడు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఒకరినొకరు టార్గెట్ చేసుకుంటూ తమ అనుచరుల్లో తమదే పై చెయ్యి అనే సంకేతాలు పంపే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా గత నెల రోజులుగా చోటు చేసుకున్న పరిణామాలు అటు జిల్లా ఇటు రాష్ట్ర పార్టీలో హాట్ టాపిక్గా మారాయి. ప్రధానంగా కొండా మురళి భార్య కొండా సురేఖ ఇటీవల జరిగిన కార్యక్రమాల్లో పాల్గొనకపోవటం చర్చకు దారితీస్తోంది. వరంగల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, ఎమ్మెల్సీ సారయ్య ఒక్కటై ఇటీవల పంద్రాగస్టు వేడుకల్లో తూర్పులో పలు ప్రాంతాల్లో జెండాలు ఎగురవేశారు. ఖిల్లా వరంగల్ కోటలో జరిగిన వేడుకల్లో పాల్గొన్న ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిశారు. ఐదు రోజుల క్రితం పొంగులేటితో కలిసి పలు కార్యక్రమాల్లో స్వర్ణ, సారయ్య చురుగ్గా పాల్గొన్నారు. ఈ నెల ఇరవైన వరంగల్ ఎంజీఎం కూడలిలో జరిగిన రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమానికి మొదట్లో కొండా సురేఖ కూడా హాజరవుతారని ప్రకటించిన ఆమె రాకపోవటం, ఎమ్మెల్సీ సారయ్య స్వయంగా ప్రోగ్రాం లీడ్ తీసుకుని నిర్వహించటం కొండా అనుచరుల్లో కలకలం రేపింది. అట్నుంచి భూపాలపల్లి నియోజకవర్గంలో టూరిజం, అటవీ శాఖకు సంబంధించిన కార్యక్రమాల్లో అక్కడికి కూడా మంత్రి సురేఖ వెళ్లలేదు. జూపల్లి కార్యక్రమాల్లో పాల్గొనని కొండా సురేఖ ఆ తర్వాత పరకాల, వరంగల్ నగరంలోని గీసుకొండలోని కార్యక్రమాల్లో పాల్గొనడానికి హాజరైన పొంగులేటిని సురేఖ మర్యాదపూర్వకంగానైనా కలవలేదు సరికదా, తెల్లారి హైదరాబాద్లో సీఎం రేవంత్తో పాటు పొంగులేటికి రాఖీ కట్టారు. అయితే ఈ తతంగమంతా సీఎం వరకు తెలియటంతో కొంత సంయమనం పాటించాలని కొండాకు రేవంత్ సూచించినట్టు తెలుస్తోంది. తాజాగా గోపాలస్వామి గుడి రోడ్డులో చిరు వ్యాపారుల డబ్బాలను గ్రేటర్ వరంగల్ సిబ్బంది తొలగించారు. దీని వెనుక సారయ్య ఉన్నారన్న ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. అసలు కొండా ఇలాఖాలో ఆమెకు తెలియకుండా ఈ వ్యవహారం జరగడంతో మేయర్ సుధారాణి సైతం సారయ్య గ్రూపులో కలిశారన్న టాక్ నడిచింది. చిరు వ్యాపారులను పరామర్శించడానికి వెళ్లిన కొండా మురళి వారికి కొంత సాయం చేసి ఆ తర్వాత బసవరాజు సారయ్యపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఇండైరెక్ట్గా చేస్తూనే తనదైన శైలిలో బీసీ కార్డు వాడారు. ఈ వ్యవహారంలో తాము ఎంత దూరమైనా వెళ్తామని, ఇది కొండా సురేఖ మురళిల అడ్డా, ఇక్కడ వేరొకరి పెత్తనం ఏంటంటూ విరుచుకుపడ్డారు మురళి. దేనిపై అధిష్టానానికి చెప్పడమే కాకుండా అవసరమైతే వీళ్లకు చెక్ పెట్టాలని సూచిస్తానని కూడా కొండా వ్యాఖ్యానించినట్లు సమాచారం. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి కొండా సురేఖ నోటీసులో లేకుండా తమ ఓటర్లు అందున పేదలకు సంబంధించిన జీవనోపాధిని ఎలా దెబ్బతీస్తారంటూ మురళి ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా ఇదంతా కావాలనే చేస్తున్నారని, నియోజకవర్గంలో కొందరు తమను దెబ్బతీయాలని కుట్ర చేస్తున్నారని, ఎవరెన్ని చేసినా కొండా అదరడు బెదరడు అంటూ కార్యకర్తల సమక్షంలోనే తెగేసి చెప్పారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో వరంగల్ తూర్పు నుంచి గెలిచిన కొండా సురేఖ మంత్రి పదవి పొందారు. మరోవైపు ఉమ్మడి జిల్లా రాజకీయాల్లో కాంగ్రెస్ కురు వృద్ధుడు మాజీ ఎంపీ రామసహాయం సురేందర్ రెడ్డి కొంతకాలంగా స్తబ్దుగా ఉండి మళ్లీ చురుకైన పాత్ర పోషిస్తున్నారు. సురేందర్ రెడ్డి శిష్యుడైన బసవరాజ్ సారయ్య రెండు నెలల క్రితం సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. ఆయన రాకను కొండా దంపతులు వ్యతిరేకించిన ఏఐసీసీ పెద్దల సూచనతో తీసుకున్నామని అప్పట్లో రేవంత్ రెడ్డి కొండా దంపతులకు నచ్చజెప్పారు. అదే సమయంలో తూర్పులోని కొందరు కార్పొరేటర్లు, కాంగ్రెస్ నాయకులు సారయ్యను కలిసి శుభాకాంక్షలు చెప్పారు. ఆ తర్వాత ఆయనతోనే ఎక్కువగా టచ్లో ఉంటున్నారు. దీంతో కొండా దంపతులు సారయ్య పాలిటిక్స్ పై ఫైర్ అవుతున్నారు. మొత్తం మీద వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతులు ఒకవైపు, ఇతర కాంగ్రెస్ నేతలు మరోవైపు అన్న చందంగా రాజకీయం హీటెక్కింది. అయితే ఈ విషయంలో కొండాది మొదట్నుంచి ఆధిపత్య ధోరణేనని, ఆయనను అణిచివేయాలని చూస్తే తామెందుకు ఊరుకోవాలని సారయ్య వర్గం అంటోంది. తమ ఇలాఖాలో తమకు తెలియకుండా ఏం చేసినా సహించేది లేదని కొండా డైరెక్ట్గానే వార్నింగ్ ఇస్తున్నారు. కొండా వర్సెస్ సారయ్య పాలిటిక్స్తో ఓరుగల్లు కాంగ్రెస్ కార్యకర్తల్లో అయోమయం మొదలైంది.
ఒకవైపు ప్రభుత్వంలో ఉండి ఎప్పుడో ఓసారి తమకు కనిపించే కొండా దంపతుల దగ్గరికి వెళ్లాలా, లేక తమకు ఎప్పుడూ అందుబాటులో ఉండే సారయ్య దగ్గరికి వెళ్లాలా? కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న చందంగా ఉన్న ఈ కొండా బస్వరాజ్ గొడవల్లో తమ పరిస్థితి ఏంటని తలలు పట్టుకుంటున్నారు. మరి ఈ ఇద్దరి విభేదాలకు కాంగ్రెస్ అధిష్టానం ఎలా ఫుల్ స్టాప్ పెడుతుంది? పెద్ద నాయకుల వైఖరితో కార్యకర్తల్లో నెలకొన్న అనిశ్చితిని ఎలా తొలగిస్తుంది? వేచి చూడాలి.